Hello everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. Yes, నేను వచ్చేసాను ఇవాళ నైట్ టైం షేక్ తీసుకోవచ్చా, మార్నింగ్ టైం కాకుండా? అట్లా తీసుకుంటే మనం వెయిట్ లాస్ అవ్వగలుగుతామా లేదా అనేది చాలామందికి డౌట్ ఉంది కదా. సో అది క్లియర్ చేస్తాను అనమాట ఈరోజు. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని subscribe చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే కింద కమెంట్ సెక్షన్లో మాత్రమే అడగండి, ఓకేనా? సో మీరు ప్రోడక్ట్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఓకే, వెయిట్ లాస్ ప్రోగ్రాంలో మనము మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్రేక్ఫాస్ట్ అస్సలు స్కిప్ చేయకూడదు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పొద్దున పూట ఏముంది క్యాలరీస్ ఎక్కువ బర్న్ అయిపోతాయి, రాత్రి కొంచెం తిన్నాము ఆకలిగా లేదు కాబట్టి దాన్ని స్కిప్ చేసేసి మధ్యాహ్నం గట్టిగా తిందాము అనుకుంటారు. కానీ అది తప్పండి. ఓవర్ నైట్ మొత్తం మన స్టమక్ అనేది ఖాళీగా ఉంటుంది. సో కదా, పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం ద్వారా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఒకటి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, ఇండైజెషన్ వస్తుంది, సో ఇంకా మోర్ అనమాట. ఓకే, సో అందుకని బ్రేక్ఫాస్ట్ అనేది అస్సలు స్కిప్ చేయొద్దు, వీలైనంత వరకు తీసుకోవడానికి ట్రై చేయండి. అందులో proteins, vitamin, minerals, carbs plus fibre ఉన్నది యాడ్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడ మీకు ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ మీరు లంచ్ ఎలా అయినా తినొచ్చు. యాక్చువల్లీ మనం ఇండియన్స్ కాబట్టి ఎక్కువగా రైస్ తినడానికి ఇష్టపడుతూ ఉంటాం కదా. డైట్లో కూడా రైస్ తీసుకుంటూ వెయిట్ లాస్ అవ్వచ్చు. అది ఎలా అనేది మేము మా డైట్లో చెప్తామన్నమాట. మీరు ఇప్పటిదాకా హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేయలేదు, వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు, మంచి డైట్ ప్లాన్స్ కావాలి అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Okay, and next snacks. Snacks రూపంలో మీకు ఫ్రూట్స్ ఉంటాయి, అలాగే మీరు కొన్ని తయారు చేసుకునే స్నాక్స్ కూడా ఉంటాయి. కొంతమందికి చట్పటా తినే ఇష్టం ఉంటుంది, కొంతమందికి స్వీట్స్, కొంతమంది హాట్స్, కొంతమంది డ్రింక్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఎవరెవరికి ఏం సూట్ అవుతుంది అనేది మేము డైట్లో అనేది మీకు ఇస్తామన్నమాట. ఓకే, నైట్ పూట షేక్ తీసుకుంటూ వెయిట్ లాస్ అవ్వచ్చా? చాలామందికి ఉండే కామన్ డౌట్ అనమాట ఇది. ఓకే, అవ్వచ్చండి, 100% అవ్వచ్చు. యాక్చువల్లీ అందరూ లైఫ్ స్టైల్ ఒకేలాగా ఉండదు. కొంతమంది ఫాస్ట్ లైఫ్ స్టైల్ ఉంటుంది, తొందరగా వెళ్ళిపోవాలి. కొంతమంది నిదానంగా పనిచేసుకుంటూ చేసుకోవచ్చు. కొంతమందికి తినే టైం కూడా ఉండదన్నమాట. ఇలాంటి వాళ్ళు నైట్ పూట డైట్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీరు హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే నైట్ పూట తాగి చక్కగా వెయిట్ లాస్ అవుతారండి, ఎలాంటి ప్రాబ్లము లేదు. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ తీసుకొని, ఈవినింగ్ స్నాక్స్ తీసుకొని, నైట్ షేక్ తీసుకున్నా కూడా మీరు వెయిట్ లాస్ అవుతారు. ఇది 100% అనమాట. మంత్లీ 3 kgs పైన అవ్వచ్చు. అది మీరు డైట్ చేసే విధానాన్ని బట్టి, మీ బాడీ రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఎంత వెయిట్ తగ్గుతున్నారు అనేది ఉంటుంది. ఓకే, అండ్ మీకు సప్లిమెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము నైట్ పూట. సో నైట్ పూట సప్లిమెంట్స్ తీసుకుంటూ వన్ టైం అంటే నైట్ పూట షేక్ తీసుకున్నా కూడా మీరు 100% వెయిట్ లాస్ అవుతారు.
7 గంటల లోపు మీరు షేక్ తీసుకుంటూ 8 గంటల లోపు మీరు సప్లిమెంట్ అనేది కంప్లీట్ చేసుకొని వెయిట్ లాస్ ఈజీగా అవ్వచ్చు. పగలంతా కుదరట్లేదండి, నా వల్ల అసలు కావట్లేదండి, షేక్ కలుపుకునే టైం కూడా నాకు ఉండట్లేదండి అని చాలామంది అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకెందుకు లేటు, మరి పదండి స్టార్ట్ చేద్దాం. నైట్ పూట డైట్ చేస్తూ ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్రోడక్ట్ కావాలి, ఐడి కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. నేను కలుస్తాను నెక్స్ట్ వీడియోలో.